Pan Indian స్థాయిలో విడుదలకు సిద్ధమవుతున్న Tollywood most awaited project Pushpa 2. Allu Arjun Sukumar కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో హైప్ మామూలుగా లేదు. పుష్ప 1తో సెన్సేషనల్ క్రియేట్ చేసిన సుకుమార్ గారు ఇప్పుడు పుష్ప 2తో అంతకు మించి అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. ఇంత క్రేజ్ ఉన్న ఈ సినిమాపై ఆంధ్రప్రదేశ్లో సింగిల్ స్క్రీన్ టికెట్ ధరలు పెంచే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణలో ఎలాగో రేట్లు గట్టిగానే ఉంటాయి. ఇక బెనిఫిట్ షోలు, ఎక్స్ట్రా షోలు అనేవి బోనస్. ఇక ఆంధ్రప్రదేశ్లో పుష్ప 2కి ఎలాంటి వెసులుబాటులు ఉంటుందనేది అసలు ప్రశ్న. కూటమి ప్రభుత్వం పెద్ద సినిమాలకు ఇదివరకే మంచి రేట్లను అడిగినవన్నీ షోలు ఇస్తూ వస్తుంది. పవన్ కళ్యాణ్ నుంచి ఆ విషయంలో ఫుల్ సపోర్ట్ కూడా లభించింది. ఇక ఇప్పుడు Mythri Movie Makers single screen టికెట్ల ధరలు 300 రూపాయల వరకు పెంచాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. గతంలో వైసీపీ పాలనలో పుష్ప 1 టికెట్ ధరల విషయంలో సరైన మద్దతు లభించలేకపోవడంతో నష్టాలను ఎదుర్కొన్న డిస్ట్రిబ్యూటర్స్ ఈసారి ఎలాంటి సమస్యలు రాకుండా సర్కారు అనుమతులు పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. కల్కి, దేవర సినిమాలకు మంచి రేట్లు ఇచ్చారు. అయితే ఈ చిత్రాలకు మరీ 300 రూపాయలు కాకుండా గరిష్టంగా 250 రూపాయల వరకు మాత్రమే టికెట్ల ధరలను అనుమతించారు. ఇక దేవరకు ఇవ్వలేని ఆ ఆఫర్ను ఇప్పుడు పుష్ప 2కి ఇస్తారా అనే ప్రశ్న ఫ్యాన్స్లో మొదలైంది. మొత్తానికైతే ఈ సినిమాపై ఉన్న క్రేజ్ మాత్రం మామూలు విషయం కాదు. మరి ఈ సినిమా కలెక్షన్లు ఎలా ఉండబోతుందో చూడాలి.